రాప్తాడు నియోజకవర్గంలో పాపంపేట, కక్కలపల్లి కాలనీ, అనంతపురం రూరల్ మండలంలోని వివిధ గ్రామాలకు సంబంధించి అనంతపురం పట్టణం చుట్టూ సిద్ధరాంపురంలో, ఉప్పరపల్లిలో, పసునూరు కొత్తపల్లిలో, తాడిచెర్లలో, కురుగుంటలో, కొడిమిలో, ఆలమూరులో, రాచాన్పల్లిలో ఇళ్ల నిర్మాణము ఆగిపోయింది ఎందుకు? హిందూపురంలో కాంట్రాక్టర్ ఎవరికి ఇచ్చి పనులు చేయిస్తున్నారు. హిందూపురంలో ఏదో పనులు జరుగుతున్నాయి. గతంలో పనిచేసేవాడు వాడు రెడ్డి, వాడు వద్దని తీసేసి కొత్త వాళ్ళకి ఎవరికో ఇచ్చినారు. ఎందుకు మిగిలిన చోట్ల పనులు 2 నెలల నుంచి బిల్లులు రాలే, కానీ పనులు అవుతున్నాయి. ఎందుకు ఇక్కడ 18 నెలల నుంచి ఆగిపోయినాయి? నువ్వు ఎమ్మెల్యేవే కదా, ఎందుకు నువ్వు అడగడంలే? ఎందుకు నువ్వు బాధ్యత తీసుకోవడంలే? అయిపోయినాయి, మీకు ఇల్లు ఉన్నాయి, భారీ ఇల్లు ఉన్నాయి, 8 కార్లు ఉన్నాయి. బెంజ్ కారు మన అదేం పండగన్నా ఆయుధం పూజ రోజు 4-5 తుపాకులు ఉన్నాయి పెట్టినారు. నీకు బెంజ్ కారు పరిటాల సునీతది, రేంజ్ రోవర్, డిఫెండర్స్, ఫార్చ్యూనర్స్, 8 కార్లలో నువ్వు తిరుగుతాండవు. నీకు ఇప్పటి వరకు చెప్పిన వేల కోట్ల ఆస్తున్నాయి. నువ్వు ఆటో వాళ్లకు నీ కారుమైన లెక్క కూడా ఒక 2,62,00,000 ఇచ్చి మేము పరిటాల కుటుంబము దానం చేసేటువంటి కుటుంబం అని చెప్పుకుంటున్నావు. ఏడదానం చేసినావు, ఏడదానం చేసినావు, ఏడదానం చేసినావు. పేరూరు డ్యాంకు నీళ్లు మేము డబ్బులు పెట్టి నీళ్లు తీసుకొచ్చి 3,000 అంతే ఆ కాలువ రాజశేఖర్ తీసుకొస్తే ఆ నీళ్లు కిందకి ఇంకకుండా లైనింగ్ చేసినావు, కడుపులు కొట్టినావు, రైతులు కడుపులు కొట్టినావు, ఇండ్లు ఆపినావు, పేదల కడుపులు కొట్టినావు. మీరు ఉచిత వివాహాలను ప్రచారం చేసుకునే సాట నేసేవాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసి కదా మీరు చేసింది, ధర్మారంలో వసూలు చేసి కదా మీరు చేసింది. ఏడదానం చేసినావు, ఎవరికి దానం చేసినావు? మీ కార్యకర్తలు అని చెప్పమను, ఎవరు మేమంతా వద్దు. రాప్తాడు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను చెప్పమను, పరిటాలలో దాన ధర్మాల్లో విచ్చలవిడిగా చేస్తానని చెప్పమని చెప్పు. మీ కులస్తుల్ని చెప్పమని చెప్పు. ఏడదానం చేసినావు నువ్వు? పిల్లికి బిచ్చం పెట్టినావా ఏ రోజన్నా? పిల్లికి ఏ రోజన్నా బిచ్చం పెట్టినావా? ఒక రైతు 3.5 ఎకరా కోల్పోయి ఆ గాలిమరల సంస్థ 65 లక్షలు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తా అంటే 2014-19 మధ్య ఆ రైతుకు నువ్వు ఇస్తే 7-8 లక్షలు ఇచ్చినావు, లేదా 10 లక్షలు ఇచ్చినావు, లేదా అది కూడా ఎగరగొట్టినావు ఆన్లైన్ పేరు మార్చి. ఒక రైతు మీద 60 లక్షలు, 65 లక్షల్లో ఈ 10 లక్షలు తీసి 50 లక్షలు వసూలు చేసినారు. మీరు దానం చేసినారా? మీరు రక్తం పిండి వసూలు చేసినారు, రక్తం పిండి వసూలు చేసినారు.
ముష్టికోవెలలో నందీశ్వరుని విగ్రహాన్ని ఎత్తకపోవడము నిధుల కోసము, గతంలో నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు కూడా అక్కడ అటువంటి పనులే జరిగినాయి. ఒక లాకప్ డెత్ జరిగింది. నిధులు ఆయన ఏ పేరు పెనుగొండ కాళేశ్వరం స్వామి ఉన్నప్పటి నుంచి కూడా నిధుల తవ్వకాలు ఎవరు చేస్తారప్ప ఈ ఏరియాలో అంటే ఎవరి పేరు వస్తారు? ఎవరి పేరు వస్తారు? పరిటాల పేరు వస్తారు. ఇప్పుడు మీ ఆ సాంప్రదాయాన్ని వారసత్వాన్ని కొనసాగిస్తున్నావా? ప్రజలకు నువ్వు తెలియజెప్పాలా? ఎందుకు పోలీసుల్ని అడగడానికి వెళ్ళిన ప్రజలపైన ఎందుకు కేసులు పెట్టినావు? ఎందుకు కేసులు పెట్టినావు? ఇవన్నీ జరుగుతున్న ఎమ్మెల్యేగా నువ్వు నోరు మూసుకొని చెప్పాల్సిందే. నువ్వేమి మైసూర్ మహారాణి కాదు. నువ్వు పథకాలు అడిగితే చెప్పులు చూపిస్తావా? 1500 రూపాయలు మాకు ఇవ్వలేదు కదా, కానీ గ్రామాల్లో అవ్వకపోతే వాళ్ళు అడుగుతా అంటే చెప్పులు చూపిస్తావా? నువ్వు నిరుద్యోగ వృత్తి ఏడుందని జనం అడిగితే చెప్పులు చూపిస్తావా? ఇళ్ల నిర్మాణం ఆగిపోయిందని ప్రతిపక్షంగా మా బాధ్యత మేము నిర్వహిస్తుంటే చెప్పు తెగుతాదంటావా? నీకు నేరుగా ప్రజలే నీకు చెప్పులు చూపించే రోజులు, చెప్పులతో పూజ చేసే రోజులు కూడా వస్తాయని కూడా ఈ సందర్భంగా హితవు పలుకుతా ఉన్నా. తగ్గు, బాధ్యతను నిర్వర్తించు. ఇద్దరికి రెండు నియోజకవర్గాలు ఇచ్చిన దోపిడీలు మానుకొని ప్రజల పక్షాన మీరు నిలబడి మీ అక్రమ వసూళ్లు తగ్గించుకొని ఇప్పటికైనా మానండి, ఇప్పటికైనా మానండి. మరి లోకేష్ గారు మీకు అపాయింట్మెంట్ కూడా ఇవ్వడం లేదంట. అటువంటి పరిస్థితి తెచ్చుకోకుండా పద్ధతులు మార్చుకుని హితవు చెప్తారు.